Praise Lord sister.
Praise lord అమ్మా.
సిస్టర్, మీరు నిన్న అది నోవహు ఓడను తయారు చేయమని దేవుడు చెప్పాడు కదా నోవహు తోటి. అంటే దేవుడు ఆ ఓడను ఎలా చేయాలి, ఏంటి, ఏమి చెక్కను ఉపయోగించాలి, దాని కొలతలు ఏంటి, ఎన్ని అరలుగా దాన్ని చేయాలి, దాన్ని చేసేటప్పుడు దానికి ఏమి అంటించాలి, అంటే పూయాలి, అంటే వాటర్ కానీ ఏమి లీక్ అవ్వకుండా, ఇవన్నీ చెప్పాడు కదా. అంటే ఒక ప్లాన్ ఇచ్చాడు ఎలా చేయాలి అని, అంతే కదా?
అవును.
ఆ నెక్స్ట్ తర్వాత ఏం జరిగింది?
దేవుడు మొత్తం అంటే ప్లాన్ చెప్పాడు, ఓడ ఎలా చేయాలి, దేనితో చేయాలి
అవును
కదా. ఎలా చేయాలని చెప్పాడంటే చూద్దాం. ఓడ కొలతలు ఇచ్చాడు కదా దేవుడు, మనం నిన్న చెప్పుకున్నాం. ఆ కొలతలు ఇచ్చి ఓడ చేసే విధానం చెప్పాడు. ఎలా చేయమన్నాడంటే ఆ ఓడని చితిసారపు మ్రానుతో చేయమన్నాడు.
అవును.
మనం చెప్పుకున్న 300 పొడవు అన్నాడు, తర్వాత 50 మూరలు వెడల్పు అన్నాడు, 30 మీటర్లు ఎత్తు అన్నాడు. అయితే ఆ కొలతలు, దేవుడిచ్చిన కొలతలు మన కొలతలతో సమానము కాదు.
కాదు.
ఆ దేవుని కొలతలు వేరు, మన కొలతలు వేరు. ఆ దేవుని కొలతలు మన కొలతలు ఇప్పుడు వీటితోటి సమానము కావు. అయితే ఆయన అరలు పెట్టమన్నాడు, 3 అంతస్తులు కట్టమన్నాడు. ఆ తర్వాత ఓడ ఎలా చేయాలని చెప్పాడంటే ఓడకి కిటికీ పెట్టమన్నాడు. ఆ కిటికీ పక్కన తలుపు పెట్టమన్నాడు. ఆ కిటికీ ఎక్కడ పెట్టమన్నాడు?
అది పైనుండి ఒక మూర
పైన 3 అంతస్తులు కట్టమన్నాడు కదా. ఆ 3 అంతస్తులు కింద పెట్టమనలేదు, కిటికీ గాని తలుపు గాని పైన పెట్టమన్నాడు. ఆ పైన పెట్టమని అని చెప్తే, ఎందుకంటే పైనుంచి వెలుతురు రావాలి కిటికీలో నుంచి. దేవుడు తలుపు మూసేస్తాడు కదా.
అవును.
వీళ్ళందరూ లోపలికి వెళ్ళిన తర్వాత దేవుడు నోవాహు మూయలేదు తలుపు, దేవుడే మూసాడు. అందుకని పైన అంతస్తులో పైనుంచి ఒక్క మూర కొలిసి అక్కడ పెట్టమన్నాడు, తలుపు కూడా అక్కడ పెట్టమన్నాడు. అయితే ఆ ఓడలో నుంచి, ఆ కిటికీలో నుంచి వెలుతురు వస్తుంది కదా. ఓడని ఎలా చేయమన్నాడు అంటే ఓడకు తలుపులు పెట్టాలన్నాడు. ఎక్కడ పెట్టాలో చెప్పాడు, ఎక్కడ కిటికీ పెట్టాలో చెప్పాడు, ఆ కిటికీ పక్కన ఎలా తలుపు పెట్టాలో చెప్పాడు. ఆ తర్వాత దేవుడు ఏం చేశాడంటే మరి జతల జతలుగా అయిపోయింది ఓడ చేయటం.
ఎలా?
చితిసారపు మ్రానుతోటి ఓడ తయారు చేసాడు.
ఎన్ని సంవత్సరాలు పట్టింది?
అదే కదా, ఇప్పుడు దేవుడు ఓడ తయారు చేయడానికి ఒక ప్లాన్ ఇచ్చాడు.
ఇచ్చాడు.
మరి ఇంకా ఈ ప్రాసెస్ జరగలేదా? వెంటనే చేసేసాడా నోవాహు?
వెంటనే చేయలేదు.
మరి అది కదా కావాలి నాకు.
ఇట్లా అన్ని మరి వస్తూ ఈ చిత్సార ఒక మ్రానుని నరికాడంట. వాడ ఎలా చేశాడంటే, వాడ చేసిన వస్తువులు ఏంటంటే, ఒక చిత్సారపు చెట్టు అప్పుడు ఉండి ఉండవచ్చు. ఆ చెట్టు నరికి, మరి ఎన్ని చెట్లు నరికితే కదా వాడయ్యేది. ఒక చెట్టు నరికితే వాడవుతుందా?
అవును, అది కూడా చాలా పెద్ద ఓడ కదా, అది 3 అంతస్తులు మరలా.
అవదు కదా. పెద్ద మళ్ళా మూడంతస్తులు. మరి ఆ మూడంతస్తులు ఓడ ఒక మ్రానుతోటి అవదు. ఎన్నో చెట్లు నరికి అవన్నీ చక్కగా చెక్కి, మరి అన్ని అంటే సదరంగా చెక్కుకుంటారు కదా చెక్కలు, అవన్నీ చేసుకుని ఆ ఓడ తయారు చేసేసరికి కొన్ని సంవత్సరాలు పట్టింది. ఆ ఓడ తయారు చేయటానికి తన భార్య, తన బిడ్డలు, మరి నోవాహు చేస్తూ చేస్తూ ఉంటూ ఉండంగా చాలా మంది వచ్చి చూస్తూ ఉంటారంట. ఏంటి నోవాహు ఇట్లా ఊరు మధ్యలో కదా వాడ చేస్తుంది, ఎక్కడో సముద్రం పక్కన చేయటం లేదు, ఊరు మధ్యలో
వాళ్ళ ఇంటి దగ్గరే ఉండి చేస్తా ఉండుంటాడు.
అది చేసుకుంటున్నాడు, ఇంటి దగ్గరే చేసుకుంటున్నాడు. మరి అది వరకు వర్షము కురవలేదు, వర్షం లేదు భూమి మీద, కురిపించలా దేవుడు. మరి వర్షం కూడా కురవలేదు, ఇదేంటి నోవాహు గారు ఇక్కడ ఊర్లో వాడ చేస్తున్నాడు అని ప్రతి వాళ్ళు వచ్చి, ఏంటి నోవాహు నువ్వు ఊర్లో వాడ చేస్తున్నావు ఎందుకు అంటే, అయ్యా దేవుడు నాతో చెప్పాడు, ఒక పెద్ద జలప్రళయం రాబోతుందంట, అందుకని దేవుడు ఓడను తయారు చేసుకోమని నాకు చెప్పాడు, అందుకే నేను చేస్తాను. ఒకవేళ మీరు కూడా వస్తే రండి, ఈ ఓడలో ప్రవేశించండి, మీరు కూడా కొంచెం సాయం చేయండి వచ్చి. మరి అలా పాపం నోవాహు తన భార్య, తన బిడ్డలు, తన కోడళ్ళు చేసుకుంటుంటే ఒక్కళ్ళన్నా వచ్చి సాయం చేయలేదంట. కొన్ని సంవత్సరాలు చేశాడు కదా, అన్ని సంవత్సరాల్లో కనీసం ఎవరన్నా అంటే బంధువులు ఉండరా నోవాహుకి?
ఉంటారుగా.
తన భార్య తరపు బంధువులు ఉండరా?
అవును,
నోవాహు తరపు బంధువులు ఉండరా?
ఉంటారు.
తర్వాత కోడళ్ళ తరపు బంధువులు ఉండరా? ఉంటారు. మనకెలా బంధువులు ఉంటారో అప్పుడు నోవాహు కూడా అలా. ఆ బంధువుల్లో కూడా ఒక్కరు కూడా వచ్చి నోవాహుకి సాయం చేసినట్టు మన బైబిల్ గ్రంథంలో వ్రాయబడలేదు.
ఇంకా పైపెచ్చు అని ఉంటారు. ఆహా, అంటే దేవుడు నీకు చెప్పాడా, ఓడ చేసుకో, నేను జలప్రలయం రానివ్వబోతున్నాను, చేస్తే ఇక ఆ జలప్రలయంలో మీరే మీ కుటుంబమే రక్షింపబడిద్ది అనని మీకే చెప్పాడా? సర్లే అని ఎంత ఎటకారంగా మాట్లాడి ఉంటారు కదా.
హేళన అన్నమాట.
హేళనగా.
హేళనగా, ఎగతాళిగా రోజు ప్రతిరోజు ఎవరో ఒకరు రావటం, వాళ్ళని హేళన చేయటం, ఎగతాళి చేయటం. సరేలే చూద్దాం.
కానీ అసలు ఈ రోజుల్లో అట్లా హేళన చేస్తున్నారే అనుకున్నాం. పిల్లలు మాట వింటారా? ఓ నాన్న నువ్వే చేసుకో ఈ పని, నాకేం పని, నేను చెయ్యను, అందరు వచ్చి ఇట్లా హేళనగా మాట్లాడుతున్నారు, పిచ్చోళ్ళలా చూస్తున్నారు
అంటారు ఇప్పుడు ఇప్పటి పిల్లలైతే అంటారు.
అని అంటారు కదా, అంటారు.
కానీ నోవాహు పిల్లలు, తన భార్య చాలా మంచిదంట, అందుకనే బిడ్డలను కూడా చాలా భయభక్తులుగా, మరి నోవాహు ఎంత భయభక్తులుగా దేవుని మాట విని నీతిమంతుడుగా ఉండి దేవుని మాటకు లోబడి ఓడ కడుతున్నాడు, వాళ్ళ బిడ్డలు కూడా పోనీ బిడ్డలు అంటే నోవా కొడుకులు కాబట్టి వింటారు.
కానీ ఆ నోవహు పిల్లలు అనలేదు కదా. దేవుని మాటకు లోబడి.
మరి
కోడళ్ళు కూడా చూడు మరి.
కోడళ్ళు మరి బయట నుంచి వచ్చిన కోడళ్ళు కదా, వాళ్ళను కూడా చూడు ఎంత మంచి బిడ్డలుగా దేవుడిచ్చాడో వాళ్ళకి. ఆ బిడ్డలు కూడా వాళ్ళ భర్తలతో కలిసి వాళ్ళ అత్తమామలతో కలిసి వారు కూడా సాయం చేసి ఓడకి మరి అందరు కలిసి 8 మంది కలిసి ఓడని మేకులేంటి ఇప్పుడు ఇనుముతోటి మేకులు చేసుకోవాలి కదా.
చాలా పని చేస్తుంటారు.
అసలు ఎంత పని ఇప్పుడు 100 సంవత్సరాలు లేవు
ఇప్పుడు వాళ్ళ చేతిలో ఏం లేవు, లేకుండానే అక్కడ మ్రానులు నరక్కొచ్చుకొని వాటన్నిటిని మళ్ళా అంటే ఎట్లా ఏ షేప్ లో కావాలని కట్ చేసుకొని,
నరకాల అంటే ఇప్పుడు మిషన్లతోటి చిత్రిక పట్టి చెక్కలు గాని తలుపులు గాని చేస్తున్నారు.
మరి ఆ రోజుల్లో అన్ని వాళ్ళు హ్యాండ్ మేడే కదా.
మరి అవన్నీ మరి ఉన్నాయో లేవో మనకు తెలియదు. మరి ఎట్లా చేసాడు మరి ఆ చెక్కలు? చాలా కష్టపడి ఉంటారు, చాలా కష్టపడి ఉంటారు కదా.
ఫ్యామిలీ చాలా కష్టపడి చేసింది.
మరి 500 సంవత్సరాలప్పటి నుంచి మొదలుపెట్టి 600 సంవత్సరాల దాకా ఓడను చేస్తున్నాడంటే, 100 సంవత్సరాలు చేసాడంటే ఓడను నిజంగా ఎంత కష్టం.
100 సంవత్సరాలు చేశాడు
మళ్ళీ వాళ్ళు భోజనానికి ఏదన్నా పని చేసుకోవాలి కదా, పంటలు పండించుకోవాలి, ఏదో ఒక పని చేసుకోవాలి, అటు ఆ పని
అంతే కదా. అటు ఆ పని చూసుకోవాలి, ఇటు ఓడని కట్టే పని చేయాలి, దీనికి కావాల్సిన మెటీరియల్స్ అన్ని తయారు చేసుకోవాలి వీళ్ళు.
చెయ్యాలి, భార్య వంట చేసుకురావాలి, అన్ని చేసుకోవాలి కదా. అలా కడుతూ ఉన్నప్పుడు ఇంకా ఎన్ని అవమానాలు, ఎన్ని నిందలు. మరి వచ్చే పోయేవాళ్ళు ఏంటి ఇక్కడ ఈ ఓడ కడుతున్నావు ఏంటి, అసలు నీకేమన్నా బుద్ధి ఉందా,
ఎంతమంది ఎన్ని హేళనగా మాట్లాడుంటారు.
ఎన్ని హేళన మాటల మాట
నిజంగా ఇప్పుడు మనం చూస్తే కూడా దేవుడు మాటలు చెప్పే వాళ్ళని అలాగే హేళనగా చూస్తున్నారు కదా.
అసలు అంత హేళ. మరి దేవుని బిడ్డలకి అంతే అంతే
ఏ అంతే కదా. పాపం అతను ఏంటి మంచిగా చదువుతున్నాడు అక్కడ. అయ్యా బాబు దేవుడు ఇట్లా జలప్రలయం రానే పోతున్నాడు, అందరూ నశించిపోతారు, దేవుని నమ్ముకోండి, మీరు కూడా ఈ ఓడ కట్టడంలో సహాయం చేయండి, రండి
చెప్తున్నాడు కదా, రండి జలప్రళయం నిజమే, నిజంగానే రాబోతుందని దేవుడు నాకు చెప్పాడు.
చెప్పాడని చెప్తుంటే ఆయన పిచ్చోళ్ళా చూశారు.
వింటల్లా అసలు వింటల్లా అంటే ఏదో అబద్ధం చెప్తున్నాడులే అని అనుకున్నారు. కానీ వాళ్ళకి ఎగతాళిగా హేళనగా ఉంది. కానీ అయ్యో నిజంగా ఓడ కడుతున్నాడు, మరి దేవుడు చెప్పాడాము, మనం కూడా పాపం ఎక్కువైపోయింది కదా నోవాహ దినాల్లో.
పాపం బాగా ఎక్కువైపోయింది కదా. పాపం ఎక్కువైపోయినప్పుడు ఇంకా దేవుడి మాటలు ఎవరింటారు?
అందుకనే పాపం అంతా ప్రబలిపోయింది కాబట్టి దేవుడు ఈ భూమి మీద మనుషుల్ని ఉండకుండా తీసేయాలి, ఇక నాశనం చేసేయాలి. కానీ అందరిలో ఈ నోవాహే నీతిమంతుడుగా కనపడ్డాడు కాబట్టి మరి భూమి మొత్తం నీళ్లతో నింపేస్తే నోవాహు కూడా చనిపోతాడు. అందుకని నోవాహుకి ఓడ చేసుకో నోవాహు, నువ్వు నీకు కోసం
ఒక్క నీతిమంతుడున్నా కూడా ఆ నీతిమంతుడిని బట్టి ఆ కుటుంబాన్ని రక్షిస్తానన్నాడు దేవుడు కదా.
రక్షించాడు కదా మరి దేవుడు.
రక్షించాడు దేవుడు, రక్షించాడు. అంత జలప్రలయంలో కూడా ఆ కుటుంబాన్ని ప్రత్యేకంగా కాపాడాడు.
కాపాడాడు, ప్రత్యేకపరిచాడు. మరి ఎందుకంటే ఒక నీతిమంతుడుండా కూడా దేవుడు ఆ కుటుంబాన్ని రక్షిస్తాడు. మరి ఊరిని కూడా రక్షిస్తాడా?
ఆ ఊరిని రక్షిస్తాడు,
అదే కదా, ఆ ఊరిని కూడా ఆ గ్రామాన్ని కూడా రక్షించవచ్చు.
దేవుని ప్రేమ.
కానీ పాపం నోవాహు చెప్పాడు, రండి అయ్యా రండి, మీరు కూడా సాయం చేయండి, మీరు కూడా వాడలోకి వద్దురు కానీ అయిపోయిన తర్వాత రండి అంటే ఒక్కళ్ళు వినలేదు, ఒక్కళ్ళు తోడ్పడలేదు, ఒక్కళ్ళు సాయం చేయలేదు. పైపెచ్చు రాకపోగా ఎన్నో మాటలు, అవమానాలు, నిందలు ఎన్ని మాట్లాడారు. అవన్నీ కూడా నోవాహు ఏం బాధపడలేదు. నోవాహు గాని, తన బిడ్డలు గాని, తన భార్య గాని, తన కోడళ్ళు గాని ఏం బాధపడలేదు. అలా సంవత్సరాలు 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 తరబడి తరబడి ప్రతిదీ చిన్నది, అంటే చిన్న మేకు ఒక పక్కన లేకపోయినా కూడా వాడ ఏదో ఒకటి చెక్కలు ఊడిపోతాయి కదా.
అవును కదా.
అందుకని ప్రతిదీ మేకులు కానుంచి చెక్కల కానుంచి ప్రతిదీ తయారు చేశారంట వాళ్ళు. ఎంత ప్రతిరోజు మరి ఆ చెట్ల దగ్గరికి వెళ్ళి అవి నరుక్కొచ్చి అవి సదును చేసుకుని అవి చిత్రిక పట్టుకుని అవన్నీ మళ్ళీ మేకులు తయారు చేసుకుని ఇనుముతోటి అసలు ఎంత కష్టపడ్డారు కదా. ఎంత కష్టపడితే ఆ వాడలో పైకి ఎత్తబడ్డారు వాళ్ళు. అలా సంవత్సరాల తరబడి వాడ కట్టిన తర్వాత
ఒక కుటుంబాన్ని కట్టుకోవడానికి కూడా అలాగే కష్టపడాలి కదా.
మరి కష్టపడాలి కదా. అవును,
కష్టపడకుండా నా కుటుంబం అంతా రక్షణ పొందాలి, నా కుటుంబం అంతా రక్షణలో నడవాలి, నా మాట వినాలన్నా కూడా అది అవ్వదు.
అవదు కదా. ఇక అలా అట్లా కష్టపడి కట్టుకున్న తర్వాత దేవుడు చెప్పాడంట, నోవాహు భూమి మీద ఎన్ని రకాల జంతువులు ఉన్నాయో, ఎన్ని రకాల పక్షులు ఉన్నాయో, అసలు ప్రతి పక్షులు ప్రతి జంతువులు జతలు జతలుగా, అంటే ఒక ఆడ పక్షి, ఒక మగ పక్షి, ఒక ఆడ జంతువు, ఒక మగ జంతువు.
రెండేసి
అంటే భూమి మీద
ఇప్పుడు భూమి మీద మనం వేటినైతే చూస్తున్నామో చిన్న చీమలతో సహా ప్రతిది కూడా అదే ప్రతిది ఇప్పుడు మనం చూస్తున్న ప్రతిది ఒక మాటలో చెప్పాలి.
అవును, చిన్ని పురుగులు కానుంచి ప్రతిది అవును అవును.
జంతువులేమి, పక్షులేమి, నేలను పాకే చిన్న పురుగులేమి, అవి కూడా రెండు రెండు, ఒక ఆడ మగ, ఆడ మగ, ఆడ మగ, అన్ని కూడా ఆ ఓడలోకి జతలు జతలుగా వెళ్ళిపోయింది.
నేలను పాకే పురుగులు కూడా ఉందిగా బైబిల్లో. అసలు చక్కగా ఎక్కి వెళ్ళినాయి అంట అవన్నీ.
ఇప్పుడు ఏనుగు ఉంది ఎగ్జాంపుల్ అనుకుందాం, ఒక రెండు ఏనుగులు ఎక్కాలి అంతేగా, ఒక ఆడ మగ, బలిష్టమైంది కదా, చాలా వెయిట్.
అవును,
మరి అంత బలం ఉన్నదాన్ని అవి ఎక్కినా కూడా ఆ ఓడ పాడవలేదు అంటే ఎంత బాగా స్ట్రాంగ్ చేసి ఉంటారు.
కట్టుంటారు కదా మేకులతోటి.
ఆ!
మరి ఇప్పుడు పైకి ఎక్కాలి, తలుపు ఎక్కడుంది?
హ్మ్. పైనుంది.
పైన మూడో అంతస్తులో
కింద నుండి అవి పైకెక్కి మళ్ళీ పైనుండి మళ్ళీ కింద అరలోకి వెళ్తాయి.
వెళ్ళాలి కదా.
ఇప్పుడు డూప్లెక్స్ కట్టుకున్నట్టు. అంతేగా?
అవును, కట్టుకుని మరి
లోపల నుంచి మెట్లు పైకి ఎక్కడానికి, కిందకి దిగడానికి కూడా.
కిందకి ఎక్కడానికి. ఇప్పుడు కొన్ని కొన్ని జంతువులు, కొన్ని పురుగులు, కొన్ని పక్షులు కింద వెళ్ళినాయి అనుకో, అది నిండిపోయింది.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత మళ్ళా రెండో దాంట్లో అది నిండిపోయింది.
హ్మ్.
ఆ తర్వాత మూడో దాంట్లోకి ఇక నోవాహు వాళ్ళ పిల్లలు ఈ జంతువులందరితో కలిసే ఉన్నారంట.
కుటుంబం. అన్ని అయి అసలు ఏమి కూడా హాని చేయలా. ఒక పులి ఏమి, సింహాలేమి, ఇంకా హాని చేసే జంతువులు కూడా ఏమి హాని చేయలా.
చెయ్యవు కదా, ఏమి హాని చేసేది లేదు, అందరు చక్కగా కలిసి.
ఫ్రెండ్లీగా.
మరి ఆ రోజు వాళ్ళకి వాటికి మేత పెట్టాలి కదా,
మళ్ళా ఈ దీంతో పాటుగా వాటికి కావాల్సినంత ఫుడ్
కావలసిన దేవుడు అదే చెప్పాడు.
మొత్తాన్ని అరేంజ్ చేశారు కదా లోపలే.
అన్ని మొత్తం ఇప్పుడు మీకేం కావాలో తినటానికి అవన్నీ సమకూర్చుకో.
హ్మ్.
తర్వాత ఈ పక్షులకి జంతువులకి మరి ఏమేమి కావాలో అవన్నీ సమకూర్చుకుని పెట్టుకో. అవన్నీ ఎక్కించాలా ఓడలోకి?
అవును.
అవన్నీ ఆహార ధాన్యాలు ఎంత కావాలి ఇప్పుడు అన్ని జంతువులకి వీళ్ళకి?
అవును.
మరి ఎన్ని నెలలు?
గడ్డయితేనేమి, ధాన్యం అయితేనేమి. ఆ!
150 రోజులంట. అంటే 5 నెలల కాలం మరి వీటిని పోషించాలి కదా.
అబ్బా!
మరి వీళ్ళు పోషింపబడాలి. మీ ఈ జంతువులు
5 నెలలు ఒక ఏనుగుని కూర్చోబెట్టి మేపడానికి ఎంత అవుద్ది?
మాటలా అసలు?
ఆ! అట్లాంటిది ఒక 2 ఏనుగులేంది, అట్లాంటి జంతువులన్నీ గూడాను.
పులులు, సింహాలు, తర్వాత నక్కలు, కుక్కలు, అసలు ప్రతిదీ
అన్నిటికి కావాల్సిన ఆహారం. అన్నీ ఇప్పుడు భూమి మీద మనం ఏదైతే చూస్తున్నామో అవన్నీ అప్పుడు ఓడలో ఉన్నాయి.
అన్ని అన్ని మరి ఎలా ఎక్కించారంటే ఏమో పెద్ద అంటే మెట్లు లేకుండా జంతువులు ఎక్కడానికి చెక్క వేస్తారు కదా, అలా కట్టారేమో, అలా చేసి ఉంటాడు.
అంతే కదా!
మరి ఎంత వాడ చేసిన నోవాహు అది కూడా చేయడా?
అవును.
అది చేస్తేనే ఇవన్నీ ఎక్కేది, ఆ మెట్లు లాగా అవన్నీ చేస్తేనేగా ఎక్కేది.
హ్మ్.
అవన్నీ తయారు చేసి చెప్పాడట దేవుడు, మొత్తం ఎక్కించి మొత్తం ఆహార ధాన్యాలు అన్ని పెట్టుకో, ప్రతి జంతువు నువ్వు లోపలికి. అసలు వాటికి అయ్యే వెళ్ళిపోయినాయి దేవుని మాటకి అవే,
దేవుడి మాట కదా అది. దేవుడు ఏది చెప్తే ప్రకృతి అంతా కూడా లోబడతది కదా!
వాటికి అవే చక్కగా వెళ్ళిపోయి అన్ని లోపలికి వెళ్ళిన తర్వాత దేవుడు చక్కగా ఇకప్పుడు వర్షం మొదలైంది. దేవుడు తలుపు మూసేసాడు.
వీళ్ళందరూ లోపలికెళ్ళగానే ఇక లోపలికి ఆదాము, హవ్వ ఫ్యామిలీ కూడా ఎళ్ళిపోయింది. డోర్ క్లోజ్
నోవాహు భార్య, తన ముగ్గురు పిల్ల కొడుకులు, ముగ్గురు కోడలు, వీళ్ళందరూ వెళ్ళిన తర్వాత వెంటనే దేవుడు తలుపు మూసేసాడు.
అదే ఇక దేవుడు డోర్‌ని క్లోజ్ చేసేసాడు.
మూసేస్తే వర్షం మొదలైంది. వర్షం మొదలయ్యి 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 7 రోజుల తర్వాతంట ఆకాశము భూములు విప్పబడ్డాయంట. అగాధ జలములు విడబడ్డ అంటే భూమిలో నుంచి వర్షం నీళ్లు వస్తున్నాయి, ఆకాశంలో నుంచి తూములు విప్పబడ్డాయి.
నీళ్ళొస్తున్నాయి.
ఇక ఆ నీళ్లు ఈ నీళ్లు ఏకమైతే ఇంకెలా ఎలా ఉంటది?
ఎలా
అలా నీళ్ళన్నీ మొదలయ్యేసరికి ఆ తర్వాత కొన్ని రోజులు తర్వాత అప్పుడు ఓడ పైకి లేచి
అప్పుడు అక్కడ ఉన్న ప్రజలంతా వచ్చుంటారు కదా, నోవాహు తలుపు తీ, నోవాహు తలుపు తీ అని.
వచ్చుంటారుగా మరి. ఇప్పుడు కొన్ని రోజులు రారు, ఎందుకంటే ఆ వర్షం ఓహో ఏదో వర్షం కొత్తగా ఉంది, అది వరకు రాలేదు, వర్షం పడుతుందని హ్యాపీగా ఉండుంటారు కదా. అంతకుముందు వర్షం పడలేదు కదా, ఇక వర్షం పడుతుందని హ్యాపీగా ఉండి ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు అలా అయిపోతున్నాయి. సరే 7 రోజులు అయ్యేసరికి నీళ్ళు ఎక్కువగా వచ్చేసినాయి అంట.
తూములు అయిపోతే ఇంకా
అప్పుడు ఇంకా వీళ్ళు అయ్యో నోవాహు చెప్పిన మాట నిజమే, మనకెంత చెప్పాడు మనం వినలేదు, నోవాహు చెప్పిన మాట నిజమేను, అందుకనే ఇది వచ్చింది వర్షం, జలప్రళయం ఇలా వచ్చి ఓడ కూడా ఎత్తబడ్డది అని వెళ్ళి ఓడ దగ్గరికి వెళ్తే ఎట్లా
ఓడ చుట్టూ తిరుగుతున్నా వాళ్ళు కొడుతున్నా కూడా వీళ్ళు తీయడానికి లేదు, వినపడదు, లోపల పైకి వచ్చేసి.
ఎంత పిలిచినా అది వాళ్ళకి వినపడదు. నీళ్ళు అప్పటికీ ఇంత వచ్చేసినాయి, భూమి మీదకి వచ్చేసినాయి అంట నీళ్ళని. వచ్చేసిన తర్వాత వీళ్ళు వెళ్ళి ఆ నీళ్లలోను, అంటే ఇంత లోతు నీళ్లలోనైనా ఎల్లుంటారు, వెళ్ళి తలుపు
ఈ ఓడేమో రోజు రోజు పైకి వస్తా ఉంది నీళ్ళ మీదకి.
పైకి వస్తా ఉంటాయి కదా, వెళ్ళి తలుపు తీయమంటే ఎవరు తీస్తారు? ఇంకా తలుపు ఎక్కడో పైన ఉంది, దేవుడు మూసేసాడు, వీళ్ళ గొడవ వీళ్ళది, నోవాహు చెప్పాడు కదా వినలేదు.
ఆ దేవుడు వేసిన తలుపు ఎవరు తీయలేరు కదా. అవును,
ఇంకా అలా దేవుడు ఎలా నాశనం చేయాలనుకున్నాడో మరి ఓడలో ఎక్కిన ప్రతి జీవి బ్రతికింది.
బ్రతికింది.
నోవాహు, తన భార్య, తన బిడ్డలు, తన కోడలు, వాళ్ళందరూ క్షేమకరంగా రక్షణ ఓడలోకి వెళ్ళి
ఎన్ని రోజులు ఈ వర్షం పడింది?
150 రోజులు నీళ్లు భూమి మీద ఉన్నాయంట.
వర్షం బాగా ప్రచండమైన వర్షం. ఈ తర్వాత ఈ నోవహు ఓడ అరారాతు పర్వతం దగ్గరికి వెళ్ళి ఆగింది కదా.
ఇప్పుడు వెళుతూ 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 మరి ఓడ వెళ్తూ ఉంది.
పర్వతం దగ్గర అంటే పర్వతం కొండ, ఆ కొండ దగ్గరకి వెళ్ళి
ఆ కొండ దగ్గరికి వెళ్ళి కొండ శిఖరాల దగ్గరికి కూడా పోయినాయి అంట నీళ్లు, కొండలు కూడా మునిగిపోయినాయి అంట.
అక్కడికెళ్ళి ఆగింది అంటే అంత హైట్ కి ఆ ఓడ
కానీ వెళ్తూ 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 ఇక ఆ శిఖరం అరారాతు పర్వత శిఖరం దగ్గరికి వెళ్ళి అక్కడ ఆగిపోయింది.
ఆగిపోయింది.
అక్కడ ఆగిపోయింది
అది ఇప్పటికి ఈ రోజుకి కూడా ఉందంట కదా.
ఉందని చాలా శాస్త్రవేత్తలు చూస్తున్నారు, అదే పరిశోధకులు ఉంటారు కదా, ఉందంట.
అవును, అది ఉంది. చెప్పాడు కదా నేటికి నోవాహు ఓడ ఉంది అని.
కానీ ఆ కొండలో ఇరుక్కుపోయింది, కొంచెమే బాగా కనపడుతూ ఉంది. అది బయటకు తీయటానికి చాలా ప్రయత్నాలు చేశారంట, కానీ అసలు
అంటే ఈ వందల వేల సంవత్సరాలు అయింది కదా, అంత శిథిలమైపోయి ఉంటది.
వేల సంవత్సరాలు కదా
ఏదో కాస్త కోస్త అంటే అప్పుడు అలా జరిగిందని గుర్తు కోసం ఆ ఓడ ఇప్పటికి ఉంది.
అట్లా ఉందని చెప్తున్నారు.
ప్రైజ్ లార్డ్ సిస్టర్, చాలా మంచిగా చెప్పారు అర్థమయ్యే విధంగా.
Praise lord. ఓకేనమ్మా.
ఓకే.